హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఇది వచ్చేసి మండే రోజు వ్లాగ్ అండి. సో ఇంకా పొద్దున్నే లేచి ఫస్ట్ అయితే నేను పల్లీలు వేయించుకుంటున్నానండి పల్లీ చట్నీ కోసం అయితే. ఈరోజు అయితే నేను అన్ని పప్పులు కలిపి ఇంకా దోశ ట్రై చేద్దామని చూస్తున్నానండి. దానికోసం అయితే ఫస్ట్ ఇంకా పల్లీ చట్నీ చేద్దామని పల్లీలే వేయించుకుంటున్నాను. ఈరోజు అయితే మార్నింగ్ లేవడం కొంచెం లేట్గా లేచానండి. సో నైట్ పడుకునేసరికి ట్వెల్వ్ అయిపోయింది. ఇంకా మధ్యరాత్రి ఎందుకో మా బాబు అయితే వాళ్ళు లేచి బాగా డిస్టర్బ్ చేశాడండి. అస్సలు సరిగా పడుకోలే. దానివల్ల అయితే ఇంక ఈరోజు మార్నింగ్ కొంచెం లేట్గా లేచానండి. ఇంకా లేచి అయితే ఒక సైడ్ పల్లీలు వేయించుకుంటూనే ఇంకొక సైడ్ అయితే ఈ మల్టీగ్రెయిన్ ఉంటుంది కదండి. మల్టీగ్రెయిన్ అంటే సో అన్ని రకాల పప్పులు అండి ఇవైతే. నేను డీమార్ట్లో తీసుకొచ్చాను ఈ ప్యాకెట్ అయితే. అప్పట్లో కిచిడీ చేద్దామని తీసుకొచ్చానండి. కిచిడీ అయితే చేయలేదు, ఒక్కసారో ఏమో చేశాను. ఇంకా మా పిల్లలకు నచ్చలేదండి. ఆ పప్పులన్నీ కలిపింది ఇంకా అలానే ఉందండి ఆ మిక్స్ అయితే. ఇంకా నిన్న నైట్ చూస్తే అసలు రేపటికి బ్రేక్ఫాస్ట్ ఏం చేద్దామని ఆలోచిస్తుంటే ఈ ప్యాకెట్ ఒకటి ఉందని గుర్తొచ్చిందండి. ఇంకా దీన్ని ఇలా అయినా అయిపోకూడదామనేసి మొత్తం అయితే నానబెట్టేశానండి. ఇంకా దోశలు ఎలా వస్తాయో ఏమో అనేది చూడాలి. ఇంకా అదైతే మిక్సీకి పట్టుకొని పక్కకు పెట్టేశానండి. ఇంకా చట్నీ కోసం పల్లీలు వేయించుకున్నాను కదండి. సో అవి చల్లారడానికి కొంచెం టైం పడుతుంది అనేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసి ఇంకా మిక్సీ కూడా అక్కడే పెట్టుకున్నానండి. అవి చల్లారగానే మిక్సీకి పట్టుకోవచ్చు అనేసి. ఈ లోపు అయితే ఇంకా పిల్లలకి బాదం ఉంటుంది కదా, అదైతే తొక్క తీసి అయితే ఇంకా చెరొక బౌల్లో అయితే వేసిచ్చానండి. వీటి కోసం అయితే కొట్టుకుంటున్నారు. సో అందుకనేసి ఎవరిది వాళ్ళకైతే సపరేట్గా ఇచ్చేసానండి. ఇంకా మా హస్బెండ్కి కూడా తనకు కావాల్సినన్ని తీసి ఇచ్చేసాను. మా హస్బెండ్ అయితే ఫైవ్ అలా తింటారండి. పిల్లలకైతే ఒకరికి త్రీ ఒకరికి ఫోర్ ఇచ్చానండి. ఇంకా మా పిల్లలు అయితే ఆ త్రీ ఫోర్తో సరిపెట్టుకోరండి, అందులో ఉన్నవి మొత్తం కావాలంటారు. నా కోసం ఒక ఫోర్ అయితే పక్కన పెట్టుకున్నానండి. ఇంక ఇక్కడైతే నేను ఈ పల్లీలు కూడా చల్లారిపోయాయి అనేసి మిక్సీ జార్లోకి వేసుకున్నాను. చట్నీ కూడా మిక్సీకి పట్టుకొని పక్కకైతే పెట్టేసుకున్నానండి. ఇంక ఇప్పుడైతే దోశలు వేయడం కోసం మళ్ళీ ఈ పిండి అయితే తీసుకొని దీంట్లో కొంచెం సాల్ట్ ఇంకా వాటర్ వేసి అయితే కలుపుకుంటున్నానండి. దీంట్లో అయితే మినప్పప్పు, కందిపప్పు అంటే ఎర్రపప్పు అంటారు కదా, మైసూరు పప్పు అది ఉందండి. అలాగే ఇంకా పెసరపప్పు ఇవన్నీ అయితే ఉన్నాయండి. ఒక నాలుగైదు రకాలైతే ఉన్నాయి. నానబెట్టేటప్పుడు ఏంటంటే నేను కొన్ని బియ్యం కలిపితే బాగుండు అనిపించిందండి నాకైతే. అన్ని పప్పులే కదా, దోశ ఎలా వస్తుందో ఏంటో అనేసి అదే అనిపించింది. కాకపోతే దోశలు మాత్రం చాలా బాగా వచ్చాయండి. మంచి ప్రోటీన్ ఫుడ్ అండి ఇదైతే. అంటే అన్ని రకాల పప్పులు ఉన్నాయి కదా, ఇంకా పొద్దు పొద్దున్నే మంచి ప్రోటీన్ ఫుడ్ తిన్న ఫీలింగ్ అయితే వచ్చిందండి. ఇంక ఇక్కడ చూసారు కదా, దోశలు అయితే మంచిగా వస్తున్నాయండి. ఫస్ట్ అయితే ఇంకా మా హస్బెండ్ కోసం వేస్తున్నానండి. ఈరోజు కొంచెం లేట్గా లేచానని చెప్పాను కదండి. సో మా హస్బెండ్కి అయితే ఇంకా ఆఫీస్కి కూడా టైం అవుతుందండి. అందుకనేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తన కోసం వేస్తున్నానండి. ఇంకా తను తిన్నాక నెమ్మదిగా పిల్లలకైతే వేసిస్తాను.
ఇంకా మా పిల్లలు అయితే కూర్చొని బాదాం తింటున్నారండి. అవి తినే లోపు అయితే నేను వాళ్ళ కోసం వేసిస్తాను. ఇంకా నేనైతే నా కోసం హాట్ వాటర్ కలిపి పెట్టుకున్నానండి. ఇంకా ఇప్పుడు అయితే నేను హాట్ వాటర్ తాగుకుంటూ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. సో ఇంకా ఇక్కడ ఈ దోశ చూసారు కదా, బాగా వచ్చిందండి, క్రిస్పీగా వచ్చింది, మంచిగా కలర్ కూడా సూపర్గా ఉందండి. సో ఇంకా నెక్స్ట్ మా హస్బెండ్కి అయితే ఒక మూడు దోశలు వేసానండి. తనైతే ఇంకా టూ అండ్ హాఫ్ వరకు తిని ఇంకా హాఫ్ అయితే పక్కన పెట్టేసి ఇంకా రెడీ అయ్యి వెళ్ళిపోయారండి. ఈ మధ్యలో అయితే మా హస్బెండ్ వెళ్తుంటే మా బాబు అస్సలు ఎడవట్లేదండి. తనకి తెలిసిపోయింది, అంటే ఆఫీస్కి వెళ్తున్నాడు తీసుకెళ్ళడు అనేసి తెలిసిపోయిందండి. అంతకుముందు అయితే ఫుల్గా ఏడ్చేది, ఇప్పుడైతే మంచిగా బాయ్ చెప్తున్నాడండి. ఇంకా నేనైతే బ్రేక్ఫాస్ట్ చేసేసి పిల్లలకైతే ఫ్రెష్ చేపించేసానండి. హాయ్ అండి, ఏం చేస్తున్నారు అందరూ? సో ఇంక ఇప్పుడు టైం అయితే వన్ థర్టీ అవుతుందండి. ఇప్పుడు వచ్చాను నేను కిచెన్లోకి వంట స్టార్ట్ చేద్దామనేసి. రైస్ అయితే కడిగి పెట్టేశాను. ఇంకా మా హస్బెండ్ ఆల్రెడీ బయలుదేరానని ఫోన్ చేశారండి. సో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వంట కంప్లీట్ చేసేయాలి. ఈరోజు బాబు అసలు పడుకోలేదండి, చాలా లేట్గా పడుకున్నాడు. ఇంకా తను పడుకున్నాక వీడియో ఎడిటింగ్ స్టార్ట్ చేశాను. చాలా టైం అయిందండి. సో వీడియో ఎడిటింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా దాన్ని ఫస్ట్ మన గ్యాలరీలోకి ఎక్స్పోర్ట్ చేసి ఎక్స్పోర్ట్ చేసి తర్వాత నేను మళ్ళీ యూట్యూబ్లో అప్లోడ్ చేయాలి. చాలా టైం పడుతుంది, ఈరోజు లేట్ అవుతుందండి వీడియో. సో ఇంకా మా పాప అయితే అస్సలు పడుకోలేదండి. ఇంకా పాపను పక్కన పెట్టుకుని వీడియో ఎడిటింగ్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇందాకే బయట బట్టలు ఎండేసి వచ్చామండి. ఇంకా మా పాప అయితే నాకు ఫుల్గా హెల్ప్ చేసిందండి బట్టలు ఎండేస్తుంటే. అవును కదా, మమ్మీకి హెల్ప్ చేసినావా చేయలేదా?
అవును. చేసిన.
హాయ్ చెప్పు. తిన్నారా?
తిన్నారా?
ఏం కర్రీ?
ఏంటది?
సమ్మర్ ఎంజాయ్ చేస్తున్నారా? సమ్మర్ హాలిడేస్
పమరాజు చేస్తుంటుందా?
ఎంజాయ్ ఎంజాయ్ చేస్తున్నారా?
ఎలా చేస్తున్నారా?
మీ మమ్మీలను ఇబ్బంది పెడుతున్నారా?
ఏ మమ్మీ చేస్తుంటారా?
ఇబ్బంది పెడుతున్నారా? అడుగు
ఇప్పుడే చేస్తుందా?
ఫ్రెండ్స్, మీ మమ్మీని ఇబ్బంది పెట్టకండి, ఇబ్బంది పెట్టకండి, ఇంట్లోనే ఆడుకోండి, మీ తమ్ముళ్ళను చెల్లెను కొట్టకండి, మంచిగా తినండి, ఇంకా హాయిగా బజ్జుకోండి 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 బజ్జుంది.
ఫ్రెండ్స్, నీ మమ్మీని ఏం చేస్తుంది? ఏమండి పీతున్నది? ఇంట్లోనే ఆడుతుంది. తమ్ముడు పిల్లను కట్టున్నది. మంచిగా తిన్నది. ఇంత అయినా బద్దున్నది. బద్దున్నది. బద్దుంది. బద్దుంది.
ఎండలా తిరగొద్దు, బ్లాక్ అయిపోతారు.
ఇందరా తీయద్దు, బాగా అవుతుంటాను.
మీ మమ్మీకి హెల్ప్ చేయండి వర్క్లో.
నీ మమ్మకి ఇస్తాండి. బట్టలు తీసిన.
నువ్వు నాకు హెల్ప్ చేసినావా? నీకేం కావాలి?
నాకు
ఏం తీసుకురమ్మని చెప్పినావు నాన్నకి?
బిష.
బిషా అంటే ఏంటిది?
బిష.
మా హస్బెండ్ పిజ్జా కావాలనేసి ఒకటే అడుగుతుందండి. ఇంకా ఇందాక ఫోన్ కూడా చేసింది, నాన్న నాకు పిజ్జా కావాలి అని. తన భాషలో అది బిషా.
బిషా బిషా అంటుందండి. అసలు అదేంటో నాకు స్టార్టింగ్ అస్సలు అర్థం కాలేదు. తర్వాత వాళ్ళు నేను వేసుకున్న రెడ్ డ్రెస్సులు ఉన్నాయి కదండి, సో దాని మీద పిజ్జా అని ఉంటుందండి, కట్ చేసి ఆ పిజ్జాలు. సో అది చూసి ఇది మమ్మీ ఇది బిషా అని చెప్తుంది. సో నాకు అప్పుడు అర్థమైంది బిషా అంటే పిజ్జా అనేసి. తన కనరాక అలా అంటుందండి. సో ఇంకా మా పాప అయితే నిజంగా ఇప్పుడు బట్టలు ఎండేస్తుంటే చాలా హెల్ప్ చేసిందండి. ఇంకా మా హస్బెండ్ ఏమో కాల్ చేశారు, మేము బయట బట్టలు ఎండేస్తుంటే. ఇంక ఇంట్లోకి రాగానే ఫోన్ మళ్ళీ చేసి మేము బట్టలు ఎండేయడానికి వెళ్ళాం నాన్న అనేసి చెప్తుందండి. భలే క్యూట్గా అనిపించేసింది. ఈరోజు వ్లాగ్ కూడా నేను పొద్దున్న నుంచి కొంచెం కొంచెం షూట్ చేశానండి. ఇంక ఇప్పుడు వంట చేసేది కూడా ఏం షూట్ చేయను, ఎందుకంటే ఇంకా మా హస్బెండ్ వస్తా అన్నారు ఇంకా ఆన్ the way. So తను వచ్చే వరకు కొంచెం అంటే తను తొందరగానే వస్తారండి. నేను ఈ వీడియో షూటింగ్ చేసుకుంటూ ఇదంతా చేశాను అనుకో ఇదంతా చేశాను అనుకో చాలా లేట్ అయిపోతుంది. సో అందుకనేసి నేను వంట చేసేది అయితే ఈరోజు ఏం షూట్ చేయను, డైరెక్ట్ ఇంకా వంటే చేసేస్తానండి. రైస్ పెట్టేశానని చెప్పాను కదా. ఇంట్లో కూరగాయలు కూడా లేవు, ఒక రెండు ఆలు ఉన్నాయి, ఒక రెండు టమాటాలు ఉన్నాయి. ఆ రెండింటి కల్ అంటే ఆ రెండింటిని కలిపి చేసేస్తాను. పెరుగు ఉందండి, సో ఇంకా అదైతే సరిపోతుంది. పిల్లలు అయితే సరిగా తినట్లేదండి, కర్రీస్ వాళ్ళకి నచ్చట్లేదు. ఇంకా స్నాక్స్ టిఫిన్స్ ఇవే తింటున్నారు కానీ అన్నం అయితే తినట్లేదు. మీ పిల్లలు కూడా ఇలానే చేస్తున్నారా అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. బాబు పడుకున్నాడు కాబట్టి నేను ఇప్పుడు ఇంత ప్రశాంతంగా ఇక్కడ మాట్లాడుతున్నానండి, లేదనుకో ఇంకా రచ్చ రచ్చే ఉంటుంది. ఫుల్గా ఆడుకున్నారు. ఇంకా హాల్లో అయితే బొమ్మలు అవన్నీ ఎలా పడితే అలా సర్దారండి. ఇంకా అవన్నీ అయితే ఇప్పుడు నేను సర్దుకోవాలి. ఈ కిచెన్లో ఇప్పుడు నేను మాట్లాడుతుంటేనే చెమటలు వస్తున్నాయండి, బాగా వేడిగా ఉంది. సో ఇంకా వ్లాగ్ అయితే ఈరోజు ఈవినింగ్ షూట్ చేస్తానండి, ఇప్పుడు ఎక్కువ ఏం షూట్ చేయను. సో మీరైతే చూస్తూ ఉండండి. ఏం చేస్తున్నారు, ఇంకా మీరు ఏం వంటలు చేసుకున్నారు, మీ సమ్మర్ ఎలా గడుస్తుంది ఏంటి అనేది అయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా చూసారు కదండి మా పాపతో అయితే ఇంక నేను అలా మాట్లాడిస్తూ ఉన్నానండి. సో తనకు కూడా అలవాటు అయిపోతుంది కదా, ఇంకా మాటలు కూడా మంచిగా వస్తాయి కదా అనేసి ఎప్పటికీ మాట్లాడిస్తూ ఉంటానండి. ఖాళీ దొరికినప్పుడల్లా ఇంకా ఏదో ఒకటి అడుగుతూ ఉంటాను. ఇంక ఇక్కడ చూసారు కదా ఆలూ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా అన్నం కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వండేసాను. మా హస్బెండ్ అయితే ఇంకా తినేసి మళ్ళీ కాసేపు రెస్ట్ తీసుకొని ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారండి. ఇంకా ఇప్పుడైతే ఇది ఈవినింగ్ అండి. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో అయితే వ్లాగ్ ఏం షూట్ చేయలేదు ఈరోజు, ఎందుకో కానీ అంటే నిన్న పెట్టిన వ్లాగ్ అండి అది అస్సలు అప్లోడ్ అవ్వలేదు. ఫస్ట్ అప్లోడ్ అయింది, ఒక ఫోర్ సెకండ్స్ అని చూపించింది లాస్ట్లో. ఇంకా ఆ ఫోర్ సెకండ్స్ మాత్రం అర్ధ గంట అయినా అప్లోడ్ అవ్వలేదండి. ఎప్పుడు ఫోర్ సెకండ్స్ దగ్గరే చూపిస్తుంది. ఇంకా నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అనిపించిందండి. నార్మల్గా ఏంటంటే ఒక్కో రోజు నేను నైట్ వీడియో ఎడిటింగ్ చేసి పడుకుంటాను కదా, ఆ రోజేమో మార్నింగ్ వీడియో వెంటనే అప్లోడ్ చేద్దామంటే ఇంకా నెట్ ఉండదండి. ఇప్పుడేమో నెట్ ఉంది, రూటర్ ఒకటి చేంజ్ చేయించారండి మా హస్బెండ్ అయితే, నెట్ చాలా ఫాస్ట్గా వస్తుంది. సో ఇప్పుడేమో వీడియోలో ఏదో ఎర్రర్ ఉండి ఇంకా వీడియో అయితే అప్లోడ్ అవ్వలేదండి. ఇంకా నాకు అనిపించింది ఇంకా పరిస్థితులు నాకు అనుకూలించట్లేదు అనిపించిందండి. ఇంక ఇది ఈవినింగ్ అని చెప్పాను కదండి. మా పాప అయితే ఆఫ్టర్నూన్ టైంలో ఫుల్గా ఆడుకుందండి నాతో. సో ఇంకా ముచ్చట్లు పెట్టుకుంటూ అటు ఇటు టైంపాస్ చేసింది. ఇంకా మా పాప అంటే మా పాపకు నిద్ర వచ్చే టైంకి మా బాబు లేచాడండి. ఇంకా మా బాబుతో మా పాప కాసేపు ఆడుకుంది. ఈవినింగ్ వరకు అటు ఇటు చూసిందండి. ఇంకా ఒక త్రీ ఓ క్లాక్ త్రీ థర్టీకి తనైతే పడుకుందండి. సో ఇంకా తను పడుకున్నాక వీడియో అప్లోడ్ చేశానండి. ఇంకా మా పాప పడుకున్నాక త్రీ థర్టీకి అలా వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. అంటే మళ్ళీ రీ అప్లోడ్ చేశానండి. ఇంకా అదైతే అప్లోడ్ అయిపోయింది. సో వీడియో అప్లోడ్ కాకపోతే నాకేంటంటే ఏ పని చేయబుద్ధి కాదండి. ఇంకా ఫోన్ పట్టుకొనే కూర్చొని ఉంటాను. సో అది వన్స్ అప్లోడ్ అయ్యాక ఏ పనైనా స్టార్ట్ చేస్తాను. ఇంక ఇప్పుడు టైం అయితే ఫోర్ ఫోర్ థర్టీ అలా అవుతుందండి. ఇంకా కిచెన్ కిచెన్ అంటున్నా, హాల్లోకి వచ్చేసాను. ఇంకా హాల్ అంతా ఎలా ఉందో చూసారు కదా. సో మొత్తం నీట్గా అయితే సర్దేశానండి. ఇంకా సర్దేసి ఇల్లు అయితే ఊడుస్తున్నాను. మా బాబు అయితే ఇంకా నేను సర్దుతూ ఉంటే అటు ఇటు అయితే తిరుగుతూ ఉన్నాడండి నాతో పాటే. ఈ రోజు అయితే ఇంకా కెమెరా స్టాండ్ దగ్గరికి వెళ్తున్నాడు. వద్దు నాని, కన్నయ్య మంచోడు కదా అంటే ఇంకా దాన్ని టచ్ చేసి కదిలేయకుండా వస్తున్నాడండి. కొంచెం కోఆపరేట్ చేస్తున్నాడండి. మా బాబు కూడా కొంచెం పెద్దవాడు అవుతున్నాడు కదా, తనకు కూడా అర్థమవుతుందండి. ఎక్కువ అయితే డిస్టర్బ్ చేయట్లేదు. సో ఇంక ఇక్కడైతే మా బాబుని లెమ్మని చెప్పానండి. ఇంకా తనైతే లేచి అటు సైడ్ వెళ్ళిపోయాడు. మొత్తం అయితే ఊడుస్తున్నాను. అప్పాలు చూడండి, అసలు సగం తింటారో తినరో అండి, సగానికంటే ఎక్కువ కిందనే పోస్తారు. సో ఆఫ్టర్నూన్ టైంలో అయితే కింద చాపేసుకొని ఇంకా ఒక చెద్దరేసుకొని చెరొక పిల్లో పెట్టుకొని ఇంకా కాసేపు అలా పడుకున్నారండి. ఇంకా పడుకొని కాసేపు అంటే మంచిగా ఉన్నారో లేదో ఇంకా కొట్టుకోవడం స్టార్ట్ చేశారండి. సో అప్పుడు నేను ఇంకా బాబుని తీసుకెళ్ళి పడుకోబెట్టేశాను. మా పాపకైతే అస్సలు నిద్ర రాలేదండి. ఇంకా ఆఫ్టర్నూన్ పనులన్నీ అలా జరిగాయి. అప్పుడైతే చెప్పాను కదా వ్లాగ్ ఎక్కువ షూట్ చేయలేదండి. సో ఇంక ఇప్పుడు ఈవినింగ్ అయితే ఇది మొత్తం అయితే ఫస్ట్ ఊడ్చేసానండి. ఇల్లు అయితే మొత్తం ఎక్కడిదక్కడ సర్ది ఊడ్చాకైతే చాలా నీట్గా అనిపించిందండి. అప్పటి వరకు అయితే అసలు ఎక్కడ చూసినా ఏదో ఒక వస్తువు ఏదో ఒక వస్తువు ఉన్నదండి. ఇంత పెద్ద ఇల్లున్నా కానీ సరిపోవట్లేదండి అన్నీ సర్దడానికైతే, ఎక్కడివక్కడ వేస్తున్నారు. సో ఇంకా ఈ అప్పాలైతే మొత్తానికి ఊడ్చి అయితే బయట పడబోస్తున్నానండి. ఇంకా అవి ఊడ్చి ఒక దగ్గరికి వేసాను. మా బాబు వచ్చి ఇంకా వాటిని తినడానికి ట్రై చేస్తున్నాడండి. ఇంకా వద్దు నాని అంటే సైలెంట్గా ఊరుకున్నాడు. సో ఇంకా మా బాబు చూసారు కదా ఈ వీడియో, అంటే ఇంకా వీడియో షూట్ చేస్తున్నానేమో అనేసి ఇంకా కెమెరా సైడ్ అటు ఇటు పరిగెత్తుతున్నాడండి. ఇంకా నేను అది మొత్తం ఊడవడం కంప్లీట్ అయిపోయాకైతే కిచెన్లోకి వచ్చేసాను. వచ్చి అయితే ఇంకా కొంచెం అన్నం ఉంటే అన్నము, కర్రీ ఇంకా అవి మొత్తం ఊడ్చి పెట్టేసి బోళ్ళన్నీ అయితే సింక్లోకి వేస్తున్నానండి. ఇంకా మా బాబేమో అన్నీ సర్దుతున్నాడండి. ఇక్కడే నా పక్కనే తిరుగుతూ ఉన్నాడు అటు ఇటు అయితే. ఇంకా మా బాబుకి ఏంటంటే కొంచెం ఒంటరిగా ఆడుకోడండి, భయపడతాడు. ఇంకా ఎవరో ఒకరు ఉండాలి అక్కడ. సో మా పాప ఏంటంటే నేను నా పని చేసుకున్నా కానీ హాల్లో ఒక్కతైనా ఉంటుందండి. మా బాబు అలా కాదు. సో నా చుట్టూ ఏ తిరుగుతూ ఉంటాడు. సో ఇంకా నేనైతే అవన్నీ ఊడ్చిపెట్టి సింక్లో వేసానండి. తర్వాత అయితే స్టవ్ మీద పాలు కూడా పెట్టేశాను. ఈ ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది కదండి, ఎండలు బాగా కొడుతున్నాయి. పాలు అయితే కొంచెం ఒక డేలో టూ త్రీ టైమ్స్ అయినా కాగబెట్టాలండి. ఆఫ్టర్నూన్ టైంలో ఒకసారి, ఈవినింగ్ టైంలో ఒకసారి, లేదనుకో ఇంకా పగిలిపోతాయి. సో నేనైతే మ్యాక్సిమం ఒక టూ త్రీ టైమ్స్ అయితే కాగబెడుతూ ఉంటానండి. సో ఇప్పుడు కూడా ఇంకా ఫోర్ ఫోర్ థర్టీ కాగానే ఫస్ట్ పాలే కాగబెడుతున్నాను. సో ఇంకా తర్వాత బోల చిక్కులు కొన్ని బోళ్ళు ఉంటే అవన్నీ అయితే సర్దేస్తున్నానండి. ఎక్కడివక్కడ సర్ది అయితే ఇంకా బోల చిక్కు కింద పెట్టేశాను. ఇంకా తర్వాత అయితే బోలు తోమడం స్టార్ట్ చేశానండి. ఇంకా మా హస్బెండ్ వచ్చే టైం కూడా అయిపోయిందండి. తను వచ్చే వరకే అన్ని పనులు ఫాస్ట్ ఫాస్ట్‌గా చేసుకోవాలి అనేసి అనుకున్నాను. ఎందుకంటే తను వస్తే కొంచెం రిలాక్స్డ్‌గా ఉండొచ్చు. ఇంకా మా హస్బెండ్ ఏమో ఇంకా వచ్చి రాగానే ఇంకా పనులు చేసుకోలేదా, ఎక్కడివక్కడే పెట్టావా అనేసి అంటారండి. సో అందుకనేసి ఇంక ఇక్కడైతే నేను బోలు తోమే మధ్యలోనే మా బాబుకైతే చీమనో ఏదో కుట్టినట్టుందండి. ఇంకా ఆయి ఆయి అని చూపిస్తున్నాడు కాలుకైతే. సో అక్కడ ఏంటో చూసి మళ్ళీ బాబుని ఎత్తుకొని వెళ్ళి తననైతే సోఫాలో కూర్చోబెట్టి వచ్చానండి. సో ఒక్క పని చేసేటప్పుడు రెండు మూడు సార్లు అయితే డైవర్ట్ అవుతూ ఉంటానండి. అంటే నార్మల్గా ఏదో ఒక పని పడుతూ ఉంటుంది. ఒకటే పనిని ఇంకా తొందర తొందరగా అయితే కంప్లీట్ చేయలేనండి. ఈ బోలు తోమే టైంలోనే ఒక మూడు నాలుగు సార్లు పక్కకి వెళ్ళి రావాల్సి వచ్చింది. దానివల్ల అయితే నాకు ఇంకా చాలానే టైం వేస్ట్ అవుతుందండి. అంటే నార్మల్గా ఐదు నిమిషాలు అయ్యే పని అయితే పై పది నిమిషాలు అవుతూ ఉంటుంది. సో ఇంకా మా హస్బెండ్ ఏమో నువ్వు అన్నీ లేట్ లేట్గా చేస్తావు అనేసి అంటారండి. అంటే ఎప్పుడన్నా ఒకసారి అలా అంటూ ఉంటారు. చూసారు కదా, ఇంక ఇప్పుడు నేను ఈ బోళ్ళు కొన్ని తోమానో లేదో ఇంకా మా హస్బెండ్ వచ్చారండి. మెష్ డోర్కి అయితే ఇంకా కోతులు వచ్చినప్పటి నుంచి గొల్లెం పెట్టే ఉంచుతున్నాము. సో ఇంకా తను రాగానే మళ్ళీ డోర్ తీయడానికని వెళ్ళానండి. ఈ బోలు తోమే గ్యాప్లోనే ఒక మూడు నాలుగు సార్లు అయితే అటు ఇటు వెళ్ళొచ్చుంటాను. ఇంకా ప్రతిదీ అయితే మీకు చూపించట్లేదు కానీ ఇంకా మధ్యలో వెళ్ళి వచ్చి మళ్ళీ మిగతా అయితే తోముతున్నానండి. ఈ బోళ్ళు అయితే పొద్దున్న నుంచున్న బోళ్ళు అండి. సో బ్రేక్ఫాస్ట్ చేశాక బోళ్ళు అయితే తోమలేదు. ఇంకా ఈరోజు వీడియో ఎడిటింగ్ పని ఉండే అండి. సో అందుకనేసి ఈ బోళ్ళు తోమడం ఇదంతా ఏం పెట్టుకోలేదు. బాబు పడుకోగానే ఫస్ట్ వీడియో ఎడిటింగే కంప్లీట్ చేసుకున్నానండి. నైట్ చేద్దామంటేనేమో చాలా లేట్ అయిపోతుంది, పనులన్నీ అయిపోయి పిల్లలు పడుకునేసరికి. సో ఇంకా నేను ఎడిటింగ్కి కూర్చోగానే నాకు ఫుల్గా నిద్ర వచ్చేస్తుందండి. ఇంకా నిద్ర వచ్చిందనుకో నేను ఏం మాట్లాడుతున్నానో నాకే అర్థం అవ్వట్లేదు. సో ఇంకా నిద్రలో మాట్లాడితే ఎలా ఉంటుంది చెప్పండి. సో అందుకనేసి ఇంకా మొన్న నైట్ అయితే వీడియో ఎడిటింగ్ పెట్టుకోలేదండి. ఇంకా అది నిన్న ఎఫెక్ట్ పడిందండి నాకైతే. బాబును పడుకోబెట్టి ఇంకా ట్వెల్వ్ ఓ క్లాక్ అలా ఎడిటింగ్ స్టార్ట్ చేశాను. ఇంకా ట్వెల్వ్ థర్టీకి అలా అయిపోయిందండి ఎడిటింగ్ అయితే. దాన్ని వన్ వన్ థర్టీకి అలా ఎక్స్పోర్టింగ్ చేసుకొని మళ్ళీ అప్లోడ్ చేస్తే అదేమో ఎర్రర్ పడిందండి. ఈ మధ్యలో అయితే ఇంకా అసలు వ్యూస్ కూడా రావట్లేదండి, చాలా తగ్గిపోయాయి. ఇంకా కంటెంట్ నచ్చట్లేదో లేదంటే నార్మల్గా వీడియోస్ అంటే రోజు రొటీన్గా అనిపిస్తున్నట్టున్నాయి, అస్సలు వ్యూస్ రావట్లేదండి. ఇంకా ఎలా చేస్తే వ్యూస్ వస్తాయో నాకైతే అర్థం అవ్వట్లేదండి. దానికోసం అయితే నేను ట్రై చేస్తూనే ఉన్నాను, అంటే ఇంకా ఏం ఇంప్రూవ్ చేసుకోవాలి ఏంటి అనేసి. కాకపోతే పిల్లలతో అయితే అంత ఈజీగా అవ్వట్లేదండి. ఇంకా ఏది చేయాలన్నా కొంచెం టైం అయితే పడుతుందండి. నేను కూడా ఇంకా ఇంత తొందరగా సక్సెస్ని అయితే అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయట్లేదండి. ఎందుకంటే మనకు ఏది అంత తొందరగా రాదు కదండి. ఫస్ట్ మనం కష్టపడాలి, దాని తర్వాత అది నెమ్మదిగా వస్తుంది సక్సెస్ అనేది. ఇంకా మనం ఓపికతో కష్టపడుతూ ఉండాలి. సో కాకపోతే ఏంటంటే మొన్నటి వరకు కొంచెం వ్యూస్ ఎక్కువనే వచ్చాయండి. ఈ మధ్యలో అయితే మరీ ఏంటంటే హండ్రెడ్ కూడా దాటట్లేదండి. సింగిల్ అంటే డబుల్ డిజిట్లోనే ఉండిపోతున్నాయి. సో అందుకనేసి ఎందుకో కొంచెం బాధ అనిపిస్తుంది. ఇంకా మీతోనే షేర్ చేసుకుంటున్నాను. ఏదైనా మీతోనే కదండి షేర్ చేసుకునేది. సో అందుకనేసి అది కూడా చెప్తున్నాను. ఇంక ఇక్కడైతే బోలు తోమడం మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. సో ఇంక ఇవన్నీ అయితే కడిగి ఈ బోల చిక్కులో అయితే వేసుకుంటున్నానండి. బోలు తోమడం కంప్లీట్ అయిపోగానే ఇంకా మా హస్బెండ్ అంటే వచ్చాడు కదండి, ఇంకా పిల్లల్ని చూసుకుంటారు. నేనైతే వాకింగ్కి వెళ్దాం అనేసి అనుకున్నానండి. కాకపోతే ఇంకా మా పాప పొద్దున్న నుంచి పిజ్జా పిజ్జా అని అడుగుతుంది కదండి. మా హస్బెండ్ అయితే ఇంకా నేను వెళ్ళి పిజ్జా తీసుకొస్తాను, నువ్వు కొంచెం పిల్లల్ని చూసుకో అనేసి అన్నారండి. ఇంక ఇక్కడైతే నేను బట్టలైనా మడత పెట్టుకుందాం అనేసి పైకి వచ్చి బయటకు వచ్చి బట్టలన్నీ తీస్తున్నానండి. ఈ మధ్యలో అయితే ఇంకా ఇటు పక్కనే బట్టలు ఎండేస్తున్నానండి. బిల్డింగ్ పైన అయితే ఎండేయట్లేదు, మస్తు ఎండ కొడుతుందండి పైకి వెళ్ళాలంటే. సో అందుకనేసి ఇంక ఇక్కడ పక్కకు అనుకో ఎప్పుడు కావాలంటే అప్పుడు వెంటనే తీసుకొచ్చుకోవచ్చు కదా అని అక్కడైతే వేసానండి. ఇంకా మా హస్బెండ్ పిజ్జా తీసుకురావడానికి వెళ్తుంటే మా బాబు కూడా వెళ్ళాడండి. నార్మల్గా అయితే మా బాబు మా హస్బెండ్ షర్టు ప్యాంట్ వేసుకుంటే వెళ్ళట్లేదు, కానీ టీ షర్ట్ ఇంకా నైటీ ప్యాంట్ వేసుకున్నాడు అనుకో ఖచ్చితంగా వెళ్తాడండి. ఇంకా ఏడ్చి మరీ వెళ్తాడు. పొద్దున ఆఫీస్కి వెళ్ళేటప్పుడేమో మంచిగా బాయ్ చెప్తాడండి. ఇంకా సాయంత్రం టైంలో మా హస్బెండ్కి ఏదైనా పని ఉన్నప్పుడు, అంటే నార్మల్గా లోకల్లో ఏదైనా పని ఉంటే ఇంకా క్యాజువల్ డ్రెస్లో వెళ్తారు కదండి, అప్పుడు మాత్రం ఇంకా అస్సలు వదిలిపెట్టరండి. ఇంకా ఈరోజు కూడా అంతే, మా బాబు అయితే ఏడ్చి ఏడ్చి వెళ్ళాడండి. ఇంకా నేను పాప అయితే ఇక్కడ బట్టలన్నీ మడత పెడుతున్నాం. చాలా బట్టలు అయిపోయాయండి. ఇంకా మా పాప అయితే ఈ బట్టలు పెట్ట అంటే బట్టలు మడత పెట్టడం నేర్చుకోవాలని బాగా ట్రై చేస్తుందండి. వాళ్ళ తమ్ముడివి ఆమె అయితే ఇద్దరివి ఆమె మడత పెట్టుకుంటుంది. ఇంకా నేను ఏదైనా పట్టుకున్నా కానీ తీసుకొని మడత పెట్టుకుంటుందండి. భలే అనిపించింది నాకైతే. అంటే పని చేయాలని ఇంట్రెస్టు పిల్లలకు వాళ్ళకై వాళ్ళకు ఉండాలండి. మనం వాళ్ళని ఫోర్స్ చేయలేం కదా. సో వాళ్ళకి నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వాళ్ళని ఎంకరేజ్ చేస్తే ఈజీగా నేర్చుకుంటారండి. ఇంక ఇక్కడైతే మా పాప అదే చేస్తుంది. ఇంకా బట్టలు మడత పెడుతుంటే నేను కూడా ఇంకా వాళ్ళకి సంబంధించిన బట్టలన్నీ మా పాప ముందేస్తున్నానండి. సో తనైతే అన్నీ చిన్న చిన్నవి అయితే ఇంకా మడత పెడుతుంది. ఇంకా బట్టలు చాలా ఉన్నాయి కదా, అదంతా వీడియోలో ఏం చూపించాలనేసి ఇంకా ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టేశానండి. ఇంకా ఫస్ట్ అయితే మా హస్బెండ్ బట్టల వరకు అన్నీ మడత పెట్టేసి ఇంకా అవన్నీ సెల్ఫ్లో అయితే సర్దుతున్నానండి. సో అన్నీ ఒకేసారి మడత పెట్టాను అనుకో, మా పాప ఏంటంటే సడన్గా తను మడత పెట్టి మళ్ళీ అంటే ఆ బట్టలు కూడా మడత పెడతా అని తీస్తూ ఉంటుందండి. మళ్ళీ డబల్ పని అయిపోతుంది. సో ఫస్ట్ మడత పెట్టినవి మడత పెట్టినట్టు ఎక్కడివక్కడ సర్దాననుకో నాకు కూడా పని ఈజీ అయిపోతుందండి. సో మొత్తానికి ఇద్దరం కలిసి బట్టలన్నీ అయితే మడత పెట్టామండి. మా పాప కూడా పాపం వాళ్ళ నాన్నతో వెళ్తా అనేసి ఏడ్చిందండి. కాకపోతే ఇంకా మా హస్బెండ్ ఇద్దరిని తీసుకెళ్ళడానికి రాదనేసి పాపనైతే కొంచెం నచ్చ చెప్పి వదిలేశాడండి. ఇంకా మా హస్బెండ్ బాబు రావట్లేదు అనేసి నేను పాప అయితే బిల్డింగ్ పైకి వచ్చామండి. సో ఇంకా నా ఫేస్ని అయితే ఇగ్నోర్ చేయండి, ఫుల్గా హెడేక్ లేస్తుంటే కొంచెం ఆయిల్ పెట్టుకొని ఇంకా వాకింగ్కి అయితే వచ్చానండి.
బిష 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 బిష
ఏం కావాలి? పిజ్జా. ఎవరు తీసుకురావడానికి వీళ్ళు?
నాన్న.
నాకు ఇస్తావా కొంచెం? Thank you.
Thank you, Mummy.
ఇంకా మా హస్బెండ్ అయితే పిజ్జా తీసుకొని వచ్చారండి. ఇదైతే పన్నీర్ పిజ్జా. ఇంకా మండే కదండి, మేము నాన్ వెజ్ తినము. సో అందుకనేసి పన్నీర్ పిజ్జా అయితే తీసుకొచ్చారండి. ఇంకా పిల్లలు చూడండి అసలు ఎలా చేస్తున్నారో దానికోసం అయితే ఇంకా వాళ్ళిద్దరికీ ఇచ్చేసామండి. వాళ్ళిద్దరు తినగా కొంచెం మిగిలితే నేను మా హస్బెండ్ అయితే తిన్నామండి. ఇంకా నేను వాకింగ్ కంప్లీట్ చేసుకొని కిందికి వచ్చేసానండి. వచ్చాకైతే ఇక్కడ చాక్లెట్ ఉంది కదా, వైట్ చాక్లెట్, దీన్ని అయితే చాకో చిప్స్ చేద్దామనేసి ఏదో అన్ని పిచ్చి ప్రయోగాలు అయితే చేస్తున్నానండి. ఇంకా రేపు మా మమ్మీ మా డాడీది అయితే మ్యారేజ్ యానివర్సరీ ఉందండి. సో దానికోసం నేను కేక్ చేద్దామనేసి అయితే ఇవి చాకో చిప్స్ ఉంటాయి కదండి, అవి అయితే ఇక్కడ దొరకవండి. సో అందుకనేసి ఇంట్లోనే తయారు చేద్దామని వైట్ కాంపౌండ్ ఉంటుంది కదండి, దాన్ని అయితే మెల్ట్ చేసుకుందామని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నానండి. సో ఇంకా దీనికోసం అయితే స్టవ్ మీద ఆల్రెడీ వాటర్ పెట్టేశాను. సో ఇంక ఇప్పుడైతే మెల్ట్ చేస్తున్నానండి. సో కిందున్న గిన్నె ఏంటంటే అంటే కొంచెం చిన్నగా ఉండాలి, పైన ఉన్న గిన్నెనే కొంచెం పెద్దగా ఉండాలండి. ఆ లోపల మునిగేటట్టు అయితే ఉండకూడదు. వాటర్ తాకొద్దండి కింద అంటే పైన ఉన్న గిన్నెకి. సో మనం చాక్లెట్ మెల్ట్ చేసేటప్పుడు ఆ వాటర్కి ఉన్న గిన్నెకి మధ్యలో కొంచెం గ్యాప్ ఉండాలి. సో అలా అయితే ఇంకా నేను చాక్లెట్ మెల్ట్ చేస్తానండి. ఇంకా దీన్ని అయితే కొంచెం చల్లారే వరకు అయితే పక్కన పెట్టాలండి, రూమ్ టెంపరేచర్లోకి వచ్చే వరకు అయితే. సో అప్పటికి చాక్లెట్ కూడా కొంచెం థిక్గా అయిపోతుంది. ఇంకా ఇది కొంచెం చల్లరగానే దీన్ని అయితే నేను ఒక పైపింగ్ బ్యాగ్లోకి వేసుకుంటున్నానండి. సో ఇంకా చూడండి ఎలా చేశానో, అసలు పిచ్చి పిచ్చి ప్రయోగాలన్నీ నేనే చేస్తాను కావచ్చు అనిపించిందండి. అసలు ఒక్కటి కూడా సరిగా రాలేదండి, ఎందుకో ఏమో. సో ఒక వీడియోలో ఏమో చూసానండి నేనైతే, వాళ్ళు చేస్తే మంచిగా వచ్చాయి. ఇంక ఇక్కడైతేనే నాకు నేను వేస్తుంటే అది మొత్తం స్ప్రెడ్ అయిపోతుందండి, ఒక దగ్గర ఉండట్లేదు. కాంపౌండ్ ఏంటంటే అంటే నార్మల్గా ఈ చాక్లెట్ ఏంటంటే బాగా లూజ్గా ఉందండి, అంటే కొంచెం థిక్ కన్సిస్టెన్సీ అయితే లేదండి. సో లిక్విడ్ కన్సిస్టెన్సీగా ఉంది. ఇంకా అందుకనేసి నేను చిన్న చిన్న డ్రాప్స్గా వేస్తుంటే అది మొత్తం స్ప్రెడ్ అయిపోతుందండి, ఒక డ్రాప్లా అయితే ఉండట్లేదు. ఎలా వస్తుందో ఏమో అనేసి మొత్తానికైతే ఈ ఒక టిక్లీలాగా పెట్టేశానండి. ఆ టిక్లీలాగా కూడా కరెక్ట్ షేప్స్లో అయితే పెట్టలేదు. ఇంకా దాన్ని అయితే మొత్తం అలా దా అంటే ఆ కవర్ ఉంది కదండి, దాంట్లో మొత్తం నింపుకొని అయితే ఒక పక్కన పెట్టేశానండి. తర్వాత ఇదైతే మిల్క్ కాంపౌండ్ ఇంకా డార్క్ కాంపౌండ్ అయితే కరిగించుకున్నానండి. ఇంకా హ్యాపీ యానివర్సరీ ట్యాగ్ పెట్టి మామ అండ్ డాడ్ అని ఇట్లా చాక్లెట్ లెటర్స్ ఉంటాయి కదండి, సో వాటితో పెడదామనేసి ఇంక ఇక్కడైతే ఎంబోఎం ఇంకా డిఏడి అనే వాటిని అయితే ఈ చాక్లెట్తోనే నింపుతున్నానండి. ఇంకా దీన్ని కూడా పైపింగ్ బ్యాగ్లోకి వేసుకున్నాను. సో వేసుకొని అయితే ఇంకా నింపుతున్నానండి. ఈ చాక్లెట్ చేయడం ఏమో కానీ పిల్లలతో అయితే పెద్ద తలనొప్పి అండి. యాక్చువల్లీ పిల్లలు పడుకున్నాక చేయాల్సింది, నాకు కూడా నిజంగా చెప్తున్నాను ఉబ్బ ఆగదండి. సో ఏదో ఇంకా చేయాలి అనే విధంగా అయితే ట్రై చేశాను, కానీ మా పిల్లలైతే ఘోరంగా ఇబ్బంది పెట్టారండి. ఇంకా తింటా తింటా అనేసి ఒకటే గోలండి. ఇంకా అక్కడికి మా బాబు అయితే ఇంకా గిన్నెలో పెట్టి ఇచ్చేసే వరకు అయితే ఊరుకోలేదండి. ఇక్కడ మీకు చూస్తే అర్థమైపోతుంది, సైడ్కి అయితే ఏడుస్తున్నారు, ఇంకా అది లాగుతున్నారు ఇది లాగుతున్నారు, నన్ను చేయడం కూడా చేయనివ్వట్లేదండి.
సో వాళ్ళు పెట్టే హడావిడికి అయితే ఇంకా చాక్లెట్స్ అంత పర్ఫెక్ట్గా వస్తాయో రావో అనుకున్నాను. కాకపోతే చాక్లెట్స్ అయితే మనం ఎలా చేసినా కానీ బాగానే వస్తాయండి. అసలు వంట రాని వాళ్ళు, చిన్న పిల్లలు ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి. ఇంక ఇక్కడైతే వైట్ కామ్ వైట్ చాక్లెట్ ఉంది కదండి, అది కొంచెం మిగిలితే ఈ మౌల్స్లలో అయితే ఫస్ట్ కొంచెం కొంచెం అది వేసుకుంటున్నానండి. ఇంకా ఇందాక డార్క్ది అది అంటే మెల్ట్ చేశాను కదండి, దాంట్లో అయితే రైస్ క్రిస్పీస్ వేసాను. కొంచెం రైస్ క్రిస్పీస్ అయితే ఎక్కువగానే వేసానండి. నార్మల్గా అయితే నేను ఓన్లీ లెటర్స్ చేయడానికే చాక్లెట్ కరగబెడదాం అనుకున్నాను, కానీ పాపం పిల్లలు ఇంకా ఇంట్లోనే ఊరికనే బోర్ కొడుతుంది కదా చేసిద్దాం అన్నట్టయితే చేశానండి. సో చేసిన దానికి ఇంకా మా పిల్లలు రచ్చ రచ్చ చేశారండి. అసలు ఊరుకోలేదు, ఇచ్చే వరకైతే ఒక చెరి మూడు నాలుగు అయితే తినేశారండి. ఇంకా ఇక్కడ ఇది మెల్ట్ అయింది ఉంటుంది కదా, దాన్ని కూడా మా బాబు అయితే ఒక బౌల్లో పెట్టించే వరకు ఊరుకోలేదండి. బౌల్లో పెట్టిస్తే ఇంకా మొత్తం చేయితో అయితే ఇష్టం ఉన్నట్టుగా తినేసాడండి. ఇంకొకసారి నేనైతే పిల్లలు మెలకతో ఉన్నప్పుడు ఇలాంటివి చేయొద్దని అర్థమైపోయిందండి నాకైతే. ఇంకా ఇవన్నీ మౌల్స్లో వేసుకొని పక్కన పెట్టానండి. ఇంక ఇక్కడ చూసారు కదా, ఇదైతే మొత్తం గట్టిగా అయిపోయింది, ఈజీగా ఊడొచ్చేస్తున్నాయండి. యాక్చువల్లీ ఇంకా కాసేపు వైట్ కాంప అంటే వైట్ చాక్లెట్ ఉంది కదండి, దాన్ని పక్కన పెట్టాల్సింది కావచ్చు. అది కొంచెం థిక్ అయ్యాక ఇలా చేసుకోవాల్సింది. నేనేమో వెంట వెంటనే చేస్తాను. సో దాని కన్సిస్టెన్సీ అనేది బాగా లిక్విడ్ కన్సిస్టెన్సీలా ఉందండి. కొంచెం థిక్గా ఉంటే బాగా వచ్చేటివేమో. మొత్తానికైతే ఎలానో అలా అయితే చాకో చిప్స్ అయితే రెడీ అయిపోయాయండి. వీటిని చూసి మాత్రం అస్సలు దడుచుకోకండి. నేను కిచెన్లో చేసే ప్రయోగాలన్నీ ఇలానే ఉంటాయండి. ఫస్ట్ ఫస్ట్ అయితే ఎవరికి ఏది రాదు కదండి, కొంచెం మనం చేస్తుంటేనే కదా మనకు వచ్చేదైతే. ప్రతి పని కూడా ఇంకా అంటే తప్పులో నుంచే నేర్చుకుంటే ఆ పని పర్ఫెక్ట్గా వస్తుందండి నాకు తెలిసి అయితే. సో ఇంక ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ అయితే చిన్న చిన్న బొట్టు పిల్లల్లా ఉన్నాయండి. ఇంకా వీటన్నిటిని అయితే ఒక మంచి నీట్గా ఉన్న డబ్బాలో వేసుకొని అయితే మూత పెట్టుకుంటున్నానండి. సో వాటిని అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలండి. ఇంకా రేపే కదా నేనైతే కేక్ చేసేది, కేక్లోకి అయితే వాడేస్తాను. ఇంక ఇక్కడ చూసారు కదా, ఇందాక చేసిన చాక్లెట్స్ కూడా రెడీ అయిపోయాయండి. సో ఇప్పుడైతే వీటిని డిమోల్డ్ చేస్తున్నాను. ఇంకా అక్కడ పెట్టడమే ఆలస్యం, రెండు మాయమయ్యాయి చూడండి. ఇంకా మా రెండు కోతులు చెరొకటి అయితే తీసుకున్నారు. ఇట్లా వైట్ కాంపౌండ్ వేయడం వల్ల పైన డిజైన్ అయితే వైట్ కలర్లో బాగా వచ్చింది కదండి. సో చెప్పాను కదా, చాక్లెట్స్ ఎలా చేసినా బాగానే వస్తాయండి, ఎవరు చేసినా బాగానే వస్తాయి. వీటికి పెద్ద ప్రాసెస్ ఉండదు, పెద్ద పని ఉండదండి. ఫైవ్ మినిట్స్లో మనమైతే చేసుకోవచ్చు. ఇంకా లెటర్స్ కూడా తీసుకొచ్చానండి. చెప్పాను కదా నాకైతే ఉబ్బు ఆగదండి, ఇంకా కాసేపు ఉంచాల్సింది. ఏమోలే అసలు వస్తాయో రావో అనేసి ఇంకా తీసే చూసానండి. మొత్తానికైతే వచ్చాయి. ఇంకా వాటిని కూడా తీసి ఆ చాకో చిప్స్ డబ్బులో అయితే వేసుకుంటున్నాను. రేపటి వరకు అయితే వాటిని జాగ్రత్తగా కాపాడాలండి మా పిల్లల బారి నుండి అయితే. సో ఇంకా మొత్తం తీసి అయితే ఆ డబ్బాలో వేసేసి ఇంకా మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. దాని తర్వాత అయితే ఇంకా ఈ స్టార్ మౌల్డ్లో కూడా వేసుకున్నానండి కొంచెం చాక్లెట్ కాంపౌండ్. సో ఇంకా అవి కూడా డిమోల్డ్ చేస్తున్నాను. ఇవన్నీ డిమోల్డ్ చేసేసి ఒక డబ్బాలో అయితే పెట్టుకుంటానండి. ఇంకా పిల్లలకు కనబడకుండా పెట్టేస్తాను. వాళ్ళు ఏడ్చినప్పుడు ఎప్పుడో ఒకసారి ఒకటి అలా ఇద్దామని ఫిక్స్ అయ్యానండి. ఒక్కసారి వాళ్ళకి చూపించాను అనుకో పిల్లికి రొయ్యల మొలతాడు కట్టినట్టే అండి. ఇంకా అవి అయిపోయే వరకు వాటిలోనే ఉంటుంది మనసు అయితే. సో మనం కూడా చిన్నప్పుడు అంతే కదండి, పిల్లలు ఎవరైనా అంతే. సో ఇంకా నేనైతే డిన్నర్లోకి పిల్లలకు దోశ వేస్తున్నానండి. ఈరోజు అయితే ఇంకా అన్నం వద్దు అనేసి అన్నారు. ఇంకా పొద్దుటి దోశ పిండి ఎలాగా ఉంది కదా, ఇప్పుడు దోశలే వేసిద్దామనేసి అయితే ఇంకా వేస్తున్నాను. టైం అయితే నైన్ థర్టీ అయిందండి. సో ఇంకా ఈరోజు చాలా లేట్ అయిపోయింది. నేను ఆ చాక్లెట్ పని పెట్టుకునేసరికి టైం అంతా అక్కడనే మింగేసిందండి. సో ఇంకా ఆ చాక్లెట్లు చేయడం కంప్లీట్ అయిపోగానే పిల్లలకి స్నానాలు చేపించేసి ఇంకా వాళ్ళకి కావాల్సిన దోశ అయితే వేస్తున్నానండి. దోశలు చూడండి పొద్దుటి కంటే కూడా ఇప్పుడు ఇంకా చాలా బాగా వచ్చాయండి. ఇంకా నేను వేసేసరికి నైన్ థర్టీ అయిందండి. పిల్లలు తినేసరికి టెన్ ఓ క్లాక్ అయిందండి. మా హస్బెండ్ కూడా ఇంకా నాకు కూడా ఒక దోశనే వెయ్యి అనేసి అన్నారు. సో తన కోసం కూడా ఒక దోశనే వేసానండి. మొత్తానికైతే ఈరోజు అంటే డిన్నర్లోకి దోశలతో ఇక అలా ఇలా అయిపోయిందండి. ఇంకా దోశ పిండి కూడా అయిపోయింది. ఎలా వస్తాయో ఏమో అనుకున్న దోశలు అయితే మొత్తానికి బాగానే వచ్చి ఒక రెండు పూటలు అయితే కవర్ చేసేసాయండి. ఇంకా డిన్నర్ చేశాకైతే పిల్లలు పడుకున్నారండి. సో వాళ్ళు పడుకున్నాకైతే నేను ఇంకా నా పని స్టార్ట్ చేశాను. సో ఇంకా బోళ్ళు అవన్నీ కూడా తోమేశాను. ఇంక ఇప్పుడు టైం చూడండి ఒకసారి, లెవెన్ ఫిఫ్టీ సెవెన్ అవుతుందండి. ఒక త్రీ మినిట్స్ తక్కువ ట్వెల్వ్ అవుతుందండి. సో ఇప్పుడే వీడియో ఎడిటింగ్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మా మమ్మీ వాళ్ళ మ్యారేజ్ డే అని చెప్పాను కదా రేపైతే. సో దానికోసం అయితే నేను కేక్ చేశానండి. సో ఇలాంటి పనులు అయితే పిల్లలు పడుకున్నాకే పెట్టుకోవాలి, లేదనుకో అస్సలు కాదండి. ఇంకా రేపు చేద్దాం అనుకుంటే రేపు మళ్ళీ పొద్దున్నే ఇది ప్రిపేర్ చేయాలి, ఇది కూల్ అవ్వడానికి టైం పడుతుంది కదా. ఇప్పుడు చేసి పెట్టుకున్నాను అనుకో రేపు మార్నింగ్ వరకు ఇది కూల్ అయిపోతుంది. ఇంకా మార్నింగ్ మంచిగా ఐసింగ్ చేయొచ్చండి. ఈవినింగ్ అయితే మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తాను కేక్ కట్ చేపించడానికి అయితే. సో వాళ్ళని ఇక్కడికి రమ్మన్నాను కానీ వాళ్ళు రానన్నారండి. సో అందుకనేసి వాళ్ళ కోసం అయితే తీసుకెళ్తున్నాను. మమ్మీ డాడీ అయితే అసలు ఇంతవరకు ఎప్పుడు కేక్ కట్ చేయలేదండి మ్యారేజ్ డేకి అయితే. లాస్ట్ ఇయర్ కట్ చేశారు అంతే. ఇంకా మా మమ్మీ వాళ్ళకి అసలు అలవాటు లేదండి. మా మమ్మీకి ఇష్టం, కాకపోతే మా డాడీకి పెద్దగా నచ్చవండి ఇలాంటి ఇలాంటి సెలబ్రేషన్స్ అలా. సో ఇంకా లాస్ట్ టైం మేమందరం అక్కడ ఉన్నామని మా డాడీ తీసుకొచ్చాడు, కానీ ఒక చిన్న బ్యాడ్ ఎక్స్పీరియన్స్ జరిగిందండి. అది నేను రేపటి బ్లాగ్లో షేర్ చేసుకుంటాను. సో ఇంకా దానివల్ల వాళ్ళు అసలు తెచ్చుకోక తెచ్చుకోక తెచ్చుకుంటే ఇలా జరిగింది ఏంటి అనేసి అనుకున్నారండి. సో పోయిన సంవత్సరం అలా అనుకున్నాం. ఈ సంవత్సరం కల్లా నేనైతే కేకులు చేయడం స్టార్ట్ చేశానండి. సో ఇంకా నేను కేక్ చేస్తున్నాను. మా మమ్మీ వాళ్ళకి కొంచెం సర్ప్రైజ్ ఏం కాదులే కానీ ఇంకా వాళ్ళ కోసం నాకు చేయాలనిపించిందండి. వాళ్ళకి తెలుసు నేను చేస్తున్నాను అనేసి. ఇంకా అందుకనేసి ఇప్పుడు ట్వెల్వ్ అయినా కానీ ఈ కేక్ అయితే ప్రిపేర్ చేశానండి. కేక్ బేక్ అవ్వడానికి మినిమం ఫార్టీ మినిట్స్ పడుతుందండి. సో ఇదంతా కలుపుకొని ఇంకా నేను బేకింగ్కి పెట్టేసి మిగతా టైంలో ఖాళీగా కూర్చోవడం ఎందుకనేసి వీడియో ఎడిటింగ్ అదంతా కంప్లీట్ చేసుకున్నానండి. సో ఈ లోపు కేక్ బేక్ అయిపోయింది. ఇంకా ఇదైతే సూపర్గా వచ్చిందండి, ఫ్లఫీగా అయితే వచ్చింది. పైనాపిల్ కేకే చేస్తున్నానండి. ఇంకా ఇంట్లో దానికి సంబంధించిన ఇంగ్రీడియంట్సే ఉన్నాయి. సో అందుకనేసి ఇదే చేస్తున్నాను.
ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. Bye friends.